Hello, good morning everyone. Friends, నేను మిజిలాన్. ఈ వీడియోలో Bigg Boss season eight fifth week ఎవరెవరు నామినేషన్కి వస్తారు అనేది మనం ఒకసారి గెస్ట్ చేసి ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. అలాగే ఫోర్త్ వీక్ ఎలిమినేషన్ జోన్లో నాగమణికంఠ అలాగే సోనియా, ఈ టూ కంటెస్టెంట్స్ ఎలిమినేషన్ జోన్లో ఉంటారు. ఈ టూ కంటెస్టెంట్స్ నుండి సోనియా ఫోర్త్ వీక్ ఎలిమినేట్ అవ్వడం అయితే జరిగింది. అలాగే ఫిఫ్త్ వీక్ ఎవరెవరు నామినేషన్లోకి వస్తారనేది ఒకసారి చూద్దాం. ఫ్రెండ్స్, రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన ఛానల్కి వస్తున్నారు, చూస్తున్నారు, అలాగే వెళ్ళిపోతున్నారు. ప్లీజ్ ఫ్రెండ్స్, ఒక లైక్ చేయండి, అలాగే కమెంట్ చేయండి. మీరు లైక్ చేశారంటే మన వీడియో కొద్దిగా వైరల్ అవుతుంది. అలాగే మీరు కమెంట్ చేశారంటే నామినేషన్లోకి వచ్చిన కంటెస్టెంట్స్కి ఎవరికి ఎంత హవా ఉందో మనకి ఇక్కడే తెలిసిపోతుంది. అలాగే బిగ్ బాస్ రిలీ అప్డేట్స్ మీకు వెంట వెంటనే కావాలనుకుంటే మన ఛానల్ బిగ్ స్టార్ బన్నీని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. నేను ఇలా వీడియో చేసి అప్లోడ్ చేయగానే మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది, చూసి ఎంజాయ్ చేయండి. ఫ్రెండ్స్, ఫిఫ్త్ వీక్ నామినేషన్లోకి నాగమణికంఠ హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ వచ్చేస్తాడు. అలాగే సెకండ్ నైనిక, ఈమె కూడా నామినేషన్లోకి వచ్చే ఛాన్స్ అయితే వెరీ వెరీ హై ఛాన్సెస్ ఉన్నాయి. అలాగే థర్డ్ యాస్మి కూడా, ఈమె కూడా నామినేషన్లోకి వచ్చే ఛాన్స్ అయితే వెరీ హై ఛాన్సెస్ ఉన్నాయి. నెక్స్ట్ పృథ్వీరాజ్, ఇతను కూడా ఈ వీక్ నామినేషన్లోకి వచ్చే ఛాన్స్ అయితే వెరీ హై ఛాన్సెస్ ఉన్నాయి. నెక్స్ట్ విష్ణుప్రియ, ఈమె కూడా నామినేషన్లోకి వచ్చేస్తుంది. అలాగే ఆదిత్య ఓం, ఇతను కూడా నామినేషన్లోకి వచ్చేస్తాడు. అలాగే ఇప్పుడు హౌస్లో ఇద్దరు చీఫ్స్ అయితే ఉన్నారు కదా, ఈ చీఫ్స్ నుండి ఒక్కరైతే నామినేషన్లోకి రావడం అయితే జరుగుతుంది. మనం లాస్ట్ వీక్లో చూస్తే అభయ్ అలాగే నిఖిల్, ఈ టూ కంటెస్టెంట్స్ చీఫ్గా అయితే ఉన్నారు కదా, వీళ్ళిద్దరి నుండి నిఖిల్ సేవ్ అయ్యి అభయ్ అయితే నామినేషన్లోకి వచ్చారు కదా. వీళ్ళిద్దరు డిస్కషన్ చేసుకొని అభయ్ అయితే అప్పుడు నామినేషన్లోకి వచ్చాడు. ఇప్పుడు కూడా అంతే, సీత అలాగే నిఖిల్, ఈ టూ కంటెస్టెంట్స్ ఎవరు నామినేషన్లోకి రావాలని వీళ్ళిద్దరు డిసైడ్ అయ్యి ఒక్కరైతే నామినేషన్లోకి వస్తారు. నాకు తెలిసి ఈ వీక్ నిఖిల్ నామినేషన్లోకి వచ్చేసాడు. ఇప్పుడు టోటల్గా సెవెన్ కంటెస్టెంట్స్ అయితే నామినేషన్లోకి రావడం అయితే జరిగింది. ఫైనల్గా ఒకసారి చూద్దాం. నాగమణికంఠ, నైనిక, యాస్మి, పృథ్వీరాజ్, విష్ణుప్రియ, ఆదిత్య ఓం, నిఖిల్, ఈ సెవెన్ కంటెస్టెంట్స్ ఈ వీక్ నామినేషన్లోకి వచ్చేస్తారు. వీళ్ళల్లో మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు, మీరు ఎవరికి సపోర్ట్ చేస్తున్నారు, అలాగే ఈ వీక్ ఎవరు ఎలిమినేట్ అయితే బాగుంటుంది అనుకుంటున్నారో కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చింటే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి బిగ్ బాస్ అప్డేట్స్ కోసం మన ఛానల్ బిగ్ స్టార్ బన్నీని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. Thank you for watching. Bye friends, మన నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Take care.